నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. రైతులకు ఇసుక సొసైటీ సభ్యుల మధ్య ఘర్షణ...కలెక్టర్ రావాలంటూ ప్రధాన రహదారిపై బైఠాయించిన రైతులు. ములుగు జిల్లా వెంకటాపురం మండలం మొరేవానిగూడెం గ్రామంలో ఇసుక క్వారీ లారీలు అధికంగా తిరగడంతో దుమ్ము ధూళి రైతుల పంట పొలాల్లోకి చేరడంతో తీవ్ర పంట నష్టం వాటిల్లుతుందని రైతులు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. గత రెండు రోజులుగా రిలే నిరాహార దీక్షలు చేస్తున్నా కానీ అధికారులు స్పందించడం లేదని రైతులు, గ్రామస్తులు ప్రధాన రహదారిపై బైఠాయించి కలెక్టర్ మరియు ఐటీడీఏ పీఓ తక్షణమే మా వద్దకు రావాలంటూ ఆందోళన చేపట్టారు. ఈ ఘర్షణలో భాగంగా ఇసుక సొసైటీ సభ్యురాలు రైతు మహిళపై చేయి చేసుకున్నట్లు రైతులు వాపోయారు. రైతు మహిళ స్పృహ కోల్పోవడంతో స్థానిక ప్రజలు అంబులెన్స్ కి ఫోన్ చేసి స్పృహ కోల్పోయిన మహిళను స్థానిక వెంకటాపురం ఆసుపత్రికి తరలించారు. Reporting by S R seven T V news reporter Tursa Chanti.
Phone చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఆమె ఫోన్ చేయరా, ఫోన్ ఫోన్ చేయి, ఆమె ఫోన్ చేయి. మీకు నెంబర్ లేదు, ఫోన్ చెప్పారా? మరి ఆమె ఫోన్ చేయరా, ఆమె ఫోన్ చేయి, ఆమె ఫోన్ చేయండి అంటే ఆమె ఫోన్ చేస్తారా కాదరా నీకు? ఆమె ఫోన్ చేయండి. డాక్టర్ బాబు కన్నా ఫోన్ చేయరా? అరే పైకి ఎక్కుండి, పైకి ఎక్కుండి. ఓయ్ బట్టలు పోండి,
ఎక్కువ ఒక ఇద్దరు ఎక్కువ.
హోటల్ పోయి అతను కూడా పోతా, ఎక్కు ఎక్కు అతను ఎక్కు పోండి, పోండి, ఎక్కు పోండి, అతను పో, హోటల్ పోండి.
ఇగో ఖర్చులు ఖర్చులు అయ్యో డబ్బులు ఆడ తీసుకోండి, ఖర్చుల కాడ పట్టుకోండి ఒకళ్ళు. ఆ ఫ్లెక్సీలు ఏమను, ఆ ఫ్లెక్సీలు ఏమను, ఆ ఫ్లెక్సీలు ఏమను,
తాగిపోయకండి అమ్మా. వెళ్ళండి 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 రండి
ఫ్లెక్సీలు తీసుకోండి.
వెళ్ళండి.
వాళ్ళందరూ
లే పోండి, వాళ్ళు పోండి, వెళ్ళండి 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 వెళ్ళండి. అడే రాలే, మీరు అడే రాలే.
మేము కూడా వెనకొస్తాం బస్సు కన్నా దేనికన్నా.
చెప్
నేను చేను దగ్గరికి వచ్చేసరికి ఎలుకంతా పడిపోయినది.
ఉమ్.
పడిపోయినసరికి ఏందా ఈ లారీలు ఆఫ్ చేసా.
ఉమ్.
ఆఫ్ చేసినాక ఏందమ్మా అంటే చెప్పు తీసుకొట్టింది, రబ్బర్ చెప్పుతోటి.
ఏ చెప్పుతో కొట్టిండ్రు? ఎవరు కొట్టారు?
నన్ను డైరెక్ట్ వచ్చి కొట్టేసింది, ఏమనలే డైరెక్ట్ ఆ పేరు ఏందో మరి, మునికన్నా మునికన్నా ఎస్టీ మహిళలే వచ్చి టాపా టాపా చేసేసింది.
ఆ, ఎవరు కొట్టారు? అదే ఎస్టీ మహిళలా? ఆ. ఆ చెప్పుతో కొట్టిండ్రా?
ఈ చెప్పుతో కొట్టింది.
ఆ, సరే.
ఈ సాములను కూడా లెక్క సాములు కూడా కొట్టేసింది.
ఈ స్వామి చేను కాడికి వచ్చింది స్వామి, మోటార్ వేద్దాం చేను కాడికి వస్తే బండి తాళం లాక్కున్నాం స్వామి. తాళాలు ఏమైనా మీద కొత్తాం స్వామి, కొడతానికి వస్తాం అడమతలు.
ఆ. ఆ.